నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కరేడులో ఇండో సోలార్ కంపెనీ ఏర్పాటును ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ మేరకు నెల్లూరులోని సిపిఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కంపెనీ ఏర్పాటుతో రైతాంగం తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయా భూములను నమ్ముకుని వేలాది మంది ఆధారపడి ఉన్నారని, వారందరినీ ఇబ్బంది పెట్టొద్దని కోరారు. గతంలో పరిశ్రమల కోసం వేలాది ఎకరాలు తీసుకున్న పారిశ్రామికవేత్తలు నెల్లూరులో పరిశ్రమలు పెట్టారని నిలదీశారు. కరేడు గ్రామంలో రాజకీయాలకు అతీతంగా వేలాది మంది గ్రామ సభకు వచ్చి పొలాలు ఇవ్వబోమంటూ తెగేసి చెప్పారన్నారు. 3 కార్లు పండే పంటలను భూస్వాములకు పంచిపెట్టడం దారుణం అన్నారు. ప్రజలు, రైతుల అభీష్టం మేరకు ఇండో సోలార్ కంపెనీ వెనక్కి వెళ్లాలని, లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా అజయ్ కుమార్ హెచ్చరించారు. ఇండో సోలార్ కంపెనీకి వ్యతిరేకంగా రైతులు పోరాడుతున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఏంటో చెప్పాలని, ప్రశ్నించే పవన్ కళ్యాణ్ కూడా తన అభిప్రాయాన్ని తెలియజేయాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ నెల్లూరు జిల్లా కార్యదర్శి మంగళ పుల్లయ్య, ఎస్యుఈఐకే జిల్లా నాయకులు సురేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నాయకులు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉలవపాడు మండలంలో ఉండేటటువంటి కరేడు మేజర్ పంచాయతీ. అది దాదాపు 18,000 మంది ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. అక్కడ ఇండోసోల్ కంపెనీకి పొలాలు ఇవ్వాలనేటటువంటి ఆలోచన పేరుతో ఇప్పుడు ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం వేల ఎకరాలని అక్వైర్ చేయాలని చెప్పి నోటిఫికేషన్స్ ఇప్పటికే 3-4 నోటిఫికేషన్స్ ద్వారా సుమారు 8,000 ఎకరాలని అక్వైర్ చేయాలని ఇచ్చారు. సరే, కరేడు ముఖ చిత్రం ఏమిటి అనేది వామపక్ష పార్టీలందరూ కూడా మేము వెళ్ళి దాదాపు ఒక 15-20 రోజుల నుంచి ఆ పరిసర ప్రాంతాలంతా కూడా తిరిగాం. దాదాపు 18 రకాల పంటలు పండేటటువంటి సారవంతమైనటువంటి ఊరు కరేడు. కరేడు గ్రామానికి 16 హ్యామ్లెట్స్ ఉన్నాయి. మత్స్యకారులు, పట్టపు వాసులు దాదాపు 900 ఇళ్ళు ఉన్నాయి. అట్లాగే పల్లెకాపులు, గిరిజనులు, అట్లాగే హరిజనులు, బీసీలు, వీళ్ళందరూ కూడా ఉండేటటువంటి గ్రామం కరేడు గ్రామం. 15 నుంచి 18 అడుగుల్లో మంచినీళ్లు పడేటటువంటి భూమి అది, సారవంతమైన భూమి. మా కళ్లకు కనీసం ఒక సెంటు కూడా వేస్ట్గా మాకు కనపడలా. అరటి తోటలు, అట్లాగే కొబ్బరి తోటలు, మామిడి తోటలు, ప్రపంచంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఉలవపాడు మామిడి పండు ఉండేటటువంటి ప్రాంతం, అట్లాగే సపోటా, అట్లాగే వేరుశనగ, ఇవన్నీ కూడా ఈరోజు మాయమైపోయేటటువంటి పరిస్థితి ప్రభుత్వం కల్పిస్తాం. మరి నోటిఫికేషను మన 2013 భూసేకరణ చట్టంలో క్లియర్గా చెప్పేది ఏంటి, 80% మంది జనం ఆమోదం ఉండాలి ఏదైనా అక్విజిషన్ జరగాలంటే. మరి ఇక్కడ 100కి 100 మంది వ్యతిరేకిస్తున్నారు. అయ్యా, 3 కార్లు పండే పొలాలు, అట్లాగే రకరకాల సస్యశ్యామలమైనటువంటి ఈ భూములు, ఈ వాతావరణాన్ని వదులుకొని, ఈ నీళ్లను వదులుకొని మేము పోలేము. తూర్పున బంగాళాఖాతం సముద్రం కరెక్ట్గా కూతవేటు దూరంలో ఒక ఫర్లాంగు 2 ఫర్లాంగుల్లో బంగాళాఖాతం సముద్రం ఉంది. అట్లాగే పడమర వైపు నేషనల్ హైవే ఉంది. అట్లాగే ఆగ్నేయంలో చెరువు ఉంది. ఇంత వసతులు ఉండేటటువంటి భూమి మీద మీ కన్నుబడిందా అని చెప్పి ఈరోజు కరేడు గ్రామ రైతులు కూలీలు అడుగుతున్నారు. సరే, వామపక్ష పార్టీలుగా మేము అడిగేది ఏంటంటే, ఇప్పుడు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి చేతిలో 33,000 ఎకరాల భూమి ఆయన ల్యాండ్ బ్యాంకులో ఉంది. సోమశిల అనుభవం కానీ, లేకపోతే అపాచీ కానీ, లేకపోతే మాంబొట్టు కానీ, మేనకూరు సెజ్ కానీ, కృష్ణపట్నం సెజ్లో కానీ, ఇంతెందుకు రామాయపట్నం పోర్టు సందర్భంగా కూడా మనం సేకరించినటువంటి భూములన్నీ కూడా ఏమైనాయి? ఏమన్నా పరిశ్రమలు పెట్టారా, లేకపోతే ఇంకేమన్నా చేశారా? ఇంతకీ కావలికి పోయేటప్పుడు ఉండేటటువంటి కిసాన్ సెజ్, ఇఫ్కో కిసాన్ సెజ్లో 2,600 ఎకరాలు ఉన్నాయి. ఒకే ఒక పరిశ్రమ ఉంది తప్ప ఇంకేమీ కూడా లేవు. కాబట్టి ఈ భూదాహం అనేది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మరి రాజ్యం మారితే మరి ఇక్కడ రైతులు నష్టపోతున్నారు. రైతుల మీద ఆధారపడేటటువంటి కౌలు రైతులు కానీ, సన్నకారు జనం కానీ, కూలీలు కానీ అవస్థలు పడేటటువంటి వాతావరణాన్ని ఈ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఈ ఇండోసోల్ కంపెనీ ఎవరిది? గతంలో మీరేం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు ఇండోసోల్ కంపెనీ కానీ, షిర్ది సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ కానీ, ఇవి రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బినామీ కంపెనీలు అని చెప్పి బాబు గారు చెప్పారు. మరి అదే ఇండోసోల్ కంపెనీకి ఈరోజు వేల ఎకరాలు దారాదత్తం చేసేటటువంటి హక్కు నీకెవరిచ్చారని చెప్పి గ్రామ ప్రజలు, వామపక్ష పార్టీలు ప్రశ్నిస్తూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఇటువంటి ఆలోచనలు విరమించుకోకపోయినట్టయితే ప్రజా తిరుగుబాటు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు కరేడు గ్రామంలో రాజకీయాలకు అతీతంగా మొత్తం యావత్ ప్రజలు, రైతులు, కూలీలందరూ కూడా మూకుమ్మడిగా నిన్న 4-5 వేల మంది ఈ ప్రజా గ్రామ సభకి వచ్చి అందరూ 100% మేము పొలాలు ఇవ్వమని చెప్పి గట్టిగా చెప్పారు. అధికారులు ఎంత కన్విన్స్ చేయాలని ప్రయత్నించినా మరి ఎవరు కూడా వినలా. పెట్టుబడులు ఇక్కడ పెట్టాలంట, అభివృద్ధి కోరుకుంటారంట. మూడు కార్లు పండేటటువంటి ప్రాంతాన్ని నువ్వు అభివృద్ధి చేసేదేంది? ఇప్పుడు మత్స్యకారులు అడిగారు, అయ్యా మమ్మల్ని తీసుకుపోయి అడవిలో పెడతారు, మా సముద్రాన్ని కూడా మీరు అడవిలోకి తీసుకొస్తారా అని చెప్పి అడిగారు. అక్కడ జనం తల ఉంచుకున్నారు, అధికారులు సమాధానం చెప్పలేక. కాబట్టి కడుపు కొట్టే కార్యక్రమాన్ని ఆపి ఈ రకంగా ప్రజలను ఆదుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము అడుగుతుండేది ఏంటంటే, ఓ జగన్మోహన్ రెడ్డి గారు, రైతులు పోరాడుతూ ఉన్నారు, ఏమిటి నీ పార్టీ అభిప్రాయం చెప్పు. అట్లాగే ప్రశ్నించే మేధావి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సందర్భంగా నువ్వు రైతుల వైపా లేకపోతే ఇండోసోల్ కంపెనీ వైపా చెప్పాలా? అట్లాగే బీజేపీ చెప్పాలా, తెలుగుదేశం చెప్పాలా? ఇది రైతులు రాజకీయాలకు అతీతంగా పోరాడుతూ ఉన్నారు. ఏ వర్గం ఏ వైపు ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియాలా. కాబట్టి రాజకీయ పార్టీలు కూడా వాళ్ళు ఎవరి వైపు అనేది కూడా ఈ సందర్భంగా చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అక్కడ రైతులకి అండగా వామపక్ష పార్టీలు అందరూ కూడా కలిసి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు, ఆ ఇచ్చిన నోటిఫికేషన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా వాళ్ళకి అండగా మా పోరాటం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో 100కి 100 మంది రైతులు, కూలీలు మేము ఇవ్వం అని చెప్పి డిక్లేర్ చేసి చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం నోటిఫికేషన్ని రద్దు చేసుకొని వెనక్కి పోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు మంగళ పుల్లయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో కరేడు అనే గ్రామాన్ని నామరూపాలు లేకుండా తయారు చేయడానికి కంకణం కట్టుకున్నది. భవిష్యత్తులో కానరాకుండా పోయే ప్రమాదాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడే చెప్పారు మా మిత్రులందరూ కూడాను, కరేడు గ్రామం యొక్క భౌగోళిక స్వరూపం, కరేడు యొక్క అభివృద్ధి. ఇప్పటికే దేశమంతా కరువు ఉన్న ఆ ప్రాంతంలో కరువు ఉండదు, అంతటి అభివృద్ధి. అక్కడ పండని పంట లేదు, దొరకని వస్తువు ఉండదు. అద్భుతంగా 15 అడుగుల లోతులో మినరల్ వాటర్, వాటర్ ప్లాంట్లో వచ్చే నీళ్ళు కూడా అంత రుచికరంగా ఉండవు. అంత మినరల్ వాటర్లో పైపులు నీళ్లు తాగితే అంత అద్భుతంగా ఉండే, చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు అక్కడ జీవన పరిస్థితి అంతా కూడా. మరి ఎందుకు వచ్చిందో తెలియదు కానీ రామాయపట్నం అనే ఒక పోర్టు ఆడు వచ్చిందని చెప్పి ఎంకిపల్లి సుబ్బి సాగుకు వచ్చిందన్నట్టుగా ఆ రామాయపట్నానికి దగ్గరలో ఉండడం వల్ల వీళ్ళు చేసిన పాపం ఏమో తెలియదు కానీ మొత్తం వీళ్ళ కన్ను కరేడు ప్రాంతం మీద పడింది. అద్భుతమైనటువంటి భూమి, వేల ఎకరాలు సారవంతంగా వేరుశనగ పంట పండించుంటే అక్కడున్న పట్టపు అంటే మత్స్యకారులు కానీ గిరిజనులు కానీ పేదలు అందరూ తలా ఎకరా 2 ఎకరాలు వేరుశనగ పంట పండిస్తున్నారు, వరి పండిస్తున్నారు, పండ్ల తోటలు పండిస్తున్నారు, అన్ని రకరకాల ఆకుకూరలు, అనేక అనేక కులాలు మతాలతో చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఆ గ్రామాన్ని నాశనం చేయడానికి ప్రభుత్వం పూనుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడే చెప్పారు, వేల ఎకరాలు తీసి పెట్టుకొని ఉన్నారు, ఎక్కడ ఒక పరిశ్రమ కూడా కట్టడం లేదు. ఆ పక్కనే చేవూరు, ఆ పక్కనే ఆనిమడుగు, ఎన్ని కూడా భూసేకరణ ప్లాన్ చేస్తున్నారు. అక్కడ ఆ గ్రామంలో నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ 8,000 ఎకరాలకి 5 నోటీసులు ఇస్తున్నాము, భూసేకరణ చేయాలని చెప్పి అధికారులు నిర్మోహమాటంగా వ్యవహరిస్తున్నారు. రైతులు మొన్న 3,000 మంది రాస్తారోక రోడ్డెక్కి రాస్తారోక చేస్తే అది పెద్ద నేరంగా రైతుల మీద కేసులు పెడతారు. కడుపు మండి రైతు రోడ్డు మీదకి వస్తే అది నేరం లాగా దానికి నేను సాక్షి కలెక్టర్ గారు అంటుంది, హైవే ఎక్కడం తప్పంట, హైవేను రాస్తారోక చేయడం తప్పంట, అందుకని కేసు కట్టేశారంట. కడుపు మండి రైతులు రోడ్డు మీదకి ఎక్కారు. వేల మంది నిన్న గ్రామ సభ పెడితే 4,000 5,000 మంది పైచులు గ్రామంలో ముస్లిం ముతక అంతా కూడా వచ్చి మాకు వద్దురా బాబు ఈ భూమి, మాకు ఈ ప్రాజెక్టు వద్దు, మా భూములు మాకు కావాలని చెప్పి మా గ్రామాన్ని కాపాడండి అని చెప్పి ఉవ్వెత్తున ఎగిసిపడ్డారు. గ్రామ సభను అందరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకించారు. అయిన అధికారులు ఏం చేయలేని పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాల.
ప్రజల యొక్క ఆడ వ్యతిరేకతను గమనించాలి. ఆడ 18 పెద్ద బహుశా నాకు ప్రకాశం జిల్లాలో కానీ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు నెల్లూరు జిల్లాలో కూడా అంత పెద్ద మేజర్ పంచాయతీ ఎక్కడా లేదు. 18 హ్యామ్లెట్లు ఉన్నాయి. 18,000 19,000 జనాభా ఉంది. 12,000 ఓటింగ్ ఉంది. అద్భుతమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని సర్వనాశనం చేయడానికి ఒక కంకణం కట్టుకున్నారు. అభివృద్ధి అంటున్నారు. వాళ్ళు అడిగారు నిన్న రైతులు, నువ్వు అభివృద్ధి చేయాలనుకుంటే ఆ పక్కనే అటవీ భూమి ఉంది, ఇంకా ప్రభుత్వం బంజరు భూమి ఉంది, ఆ భూమిని తీసుకుని అక్కడ పరిశ్రమలు పెట్టి ఏర్పాటు చేయండి. మేము అభివృద్ధి చెందున్నాం కదా, మేము ఇప్పుడు ఈ ప్రాంతానికి అంతటి తిండి మేము పంపిస్తున్నాం కదా, మాకేం అభివృద్ధి అని అడుగుతున్నారు. మహిళలు అడిగారు, వాళ్ళ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మత్స్యకారులు సముద్రాన్ని కడలు నమ్ముకొని బ్రతుకుతున్న కడలి పుత్రులు వాళ్ళు. అక్కడ సముద్రాన్ని వదిలేస్తే బతకలేరు వాళ్ళు. ఆ చేపల వేట తీసుకుపోతే బతకలేరు. అలాంటి మత్స్యకారులు కూడా దూరం చేయాలని చూస్తున్నారు. వాళ్ళు ఎక్కడ బ్రతకాల? సముద్రం లేకపోతే వాళ్ళు బతకలేరు. మరి ఆ వాళ్ళను కూడా దూరం చేయాలని చూస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. తక్షణమే ఆ జీవోను ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు అఖిలపక్షంగా అన్ని వామపక్షాలు కానీ అన్ని పార్టీ అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. కానీ అందరన్నా కూడా ఈ కూటమి ప్రభు వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఆ భూదాహం, ఆ భూమి మీద కన్ను ఉంది. ఆ భూమి ఎవరు కట్టిపెట్టడానికి? పెట్టుబడిదారులకి. వాస్తవంగా ప్రజా ఉపయోగ కార్యక్రమాల కంటే ఏదో ప్రాజెక్టులో ఇంకోటి ఉపయోగపడుతుందంటే కొంత భూమి అవసరం అంటే ఏదో ప్రజలు త్యాగం చేస్తారు. కానీ ఎవడో ఇండోసోల్ కంపెనీకి, పెట్టుబడిదారులకి, అదాని లాంటి వాళ్ళకి, అంబానీ లాంటి వాళ్ళకి భూములు కట్టపెట్టడానికి ప్రజలు గొంతు కోసి వాళ్ళ గ్రామాల గ్రామాన్ని సర్వనాశనం చేసి వాళ్ళు కట్టబెడతారా? మీకేం పోయేగాలం దాపురించింది? ఒకసారి ఆలోచించండి. ఆ ప్రజలు ఉసురు కొట్టుకొని పోతారు మీరు. ఒకసారి ఇలాంటి నియంత్రణతో చర్యలు పాల్పడ్డ వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. ప్రభుత్వాల అధినేతలు కూడా అందులో ఆలోచించాలి. అభివృద్ధిని అంటే పేద ప్రజలను, రైతాంగాన్ని అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించి ఆదుకోవాలి. కానీ ఈ రకంగా భూములు లాక్కొని గ్రామాలని కాలగర్భాలు నాశనం చేసేదానికి పూనుకోవడం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.
నా పేరు సురేష్, ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ. కరేడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి భూములన్నింటిని కూడా ఏదైతే కూటమి రాష్ట్ర ప్రభుత్వము చాలా అన్యాయంగా నోటీసులు జారీ చేసి ప్రజాభిప్రాయం సేకరణ లేకుండా భూములన్నింటిని కూడా ఇండోసోల్ సోలార్ కంపెనీకి అప్పగించే విధంగా చేయడాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించడంతో నిన్నటి రోజున ప్రభుత్వం దిగివచ్చి ప్రజల యొక్క అభిప్రాయాలను సేకరించే విధంగా గ్రామ సభ నిర్వహించింది. ఈ సభలో 100కు 100% ప్రజలందరూ కూడా ఈ పొలాలను భూములను ఇచ్చేది లేదని వాళ్ళు వ్యతిరేకించడం అనేటువంటిది ఈరోజు ప్రజలు వాళ్ళ యొక్క జీవనానికి అనుకూలమైనటువంటి ప్లేస్ని ప్లేస్ని వాళ్ళు కాపాడడం కొరకు ఫైట్ చేస్తున్నటువంటిది చాలా హర్షించదగిన విషయము. దీనికి వామపక్ష పార్టీలన్నీ కూడా తమ యొక్క సహాయ సహకారాలను కూడా అందించడం జరిగింది. ఇది మరింతగా ఇప్పుడు ప్రభుత్వము ఈ ప్రజలు ఏదైతే అభిప్రాయాలు ఇచ్చారో వాటన్నింటిని కూడా స్వీకరించాలి, ఈ భూముల్ని వాళ్ళకే అలాగే ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ, ఇంకొక విషయము, ఈ ప్రైవేట్ కంపెనీస్ కానీ ఇంకో కంపెనీలు కానీ అన్నింటినీ కూడా ఈరోజు ఒక కంపెనీ ఏర్పాటు చేస్తూ ఉంటే కొన్ని వేల కంపెనీలు మూసివేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు వ్యవస్థలో నెలకొనింది. కాబట్టి ఈ యొక్క <clears throat> భూములన్నింటిని కూడా ప్రజలకు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని, అనేక రకాల పంటలకు మూలమైనటువంటిది, మత్స్యకారులకు జీవనమైనటువంటి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడం అనేది ప్రజల యొక్క మేలు కొరకు చేస్తున్నాయా అనేది మనం అందరూ కూడా ఆలోచించాలి. ప్రజలు కూడా ఈ యొక్క గ్రామ ప్రజలకి, ఈ గ్రామ పంచాయతీ ప్రజలకి, రాష్ట్రంలోనూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని వామపక్ష పార్టీల తరపున మేము తెలియజేస్తున్నాం.
బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషహీద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు జరుగును. జూలై 6వ తేదీ ఆదివారం సందల్మాలి, 7వ తేదీ సోమవారం గంధ మహోత్సవం, 8వ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, 9వ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, 10వ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషహీద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్, విజయవాడ.